వైసీపీ ఎంపీ అలాగే మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుమారుడైన మిథున్ రెడ్డికి లిక్కర్ కుంభకోణంలో ముందస్తు బెయిల్ ఇవ్వడానికి సుప్రీంకోర్టు నిరాకరించింది. ఇంకా దాంతో ఆయన అరెస్ట్ చేయడం ఖాయం, ఇప్పటికే ఆయన పరారీలో ఉన్నారు. ఇలాంటి సమాచారాలన్నీ మీడియాలో లీక్ చేశారు. ఇవి పాలక పక్షం చేసినవి కావచ్చు, పోలీసులు చేసినవి కావచ్చు, ఏదైనా టేకెన్ ఫర్ గ్రాంటెడ్గా ఇంకా ఆయన అరెస్ట్ చేసేస్తారు, ఆయన కోసం వేట సాగుతుంది. ఈ పద్ధతిలో కథనాలు ఎక్కువగా వచ్చాయి. ఉదయం నుంచి కూడా ఈ విషయంలో నిన్న మొన్న మాట్లాడినప్పుడు కూడా అనేక మె మెలికలు ఉన్నాయి. రాజకీయంగా చూసేవాళ్ళు, వ్యతిరేకించేవాళ్ళు, లేదా తప్పు జరిగి ఉండొచ్చు అని భావించేవాళ్ళు, వాళ్ళ మాటలు వేరుగా ఉంటాయి. కోర్టులకు వచ్చేసరికి సాంకేతిక అంశాలు, భిన్న కోణాలు కూడా వాళ్ళు చూస్తుంటారు. సుప్రీంకోర్టు ముందస్తు బెయిల్ ఇవ్వడానికి నిరాకరించింది. వాళ్ళు చేసిన పని అంతవరకే. అంతకుముందేమో సాక్ష్యాధారాలు లేవు కాబట్టి మీరు ముందుగా ఎలా అరెస్ట్ చేస్తారు, పద్ధతులు పాటించండి అన్నారు. ఈసారి వాళ్ళు ఏవో సాక్ష్యాధారాలు చూపిస్తున్నారు కదా, ఇంకా ముందస్తు బెయిల్ ఎందుకు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి, సహేతుకమైన కారణాలు చెప్పండి అని కూడా వాళ్ళు అడిగారు. మిథున్ రెడ్డి తరపు అడ్వకేట్నా చెప్పిన వాడితో వాళ్ళు సంతృప్తి చెందలేదు. కాబట్టి ముందస్తు బెయిల్ ఇవ్వడానికి మాకేం కారణం కనిపించడం లేదు అని వాళ్ళు అన్నారు. అంతవరకే సుప్రీంకోర్టు చేస్తుంది. అరెస్టులు చేయాలా వద్దా, బెయిల్ ఇవ్వాలా వద్దా, ఇచ్చిన బెయిల్ సరైందా కాదా, ఆ దశలో వెళ్తే వేరే విషయం. కానీ ప్రాథమికంగా అరెస్ట్ చేయడం చేయకపోవడం ఇలాంటి అంశాల మీద సుప్రీంకోర్టు సాధారణంగా తలదూర్చదు. ట్రయల్ కోర్టులో చూడండి, లేకపోతే రెస్పెక్టివ్ హైకోర్ట్స్గా రాష్ట్రంలో ఉన్న హైకోర్టుకి వెళ్ళండి అని సుప్రీంకోర్టు ఎప్పుడు చెప్తుంటుంది. అయితే మిథున్ రెడ్డి గతంలో కూడా పోలీసులకు ఆయన దొరకలేదు, లేదా సరెండర్ కావాలి అనే పదం వచ్చింది కాబట్టి ఇప్పుడు ఆయన వెతుకుతారు. ఇంకా చెప్పాలంటే గాలింపు చేపట్టారు, అరెస్ట్ చేసేస్తారు. సుప్రీంకోర్టు కూడా ముందస్తు బెయిల్ నిరాకరించిన తర్వాత దిగువ కోర్టు ఆటోమేటిక్గా అరెస్టుకు ఉత్తర్వు వారెంట్ ఇచ్చేస్తుంది అని ఎక్కువ మంది భావించారు. సిట్ కూడా అలాంటి అంచనాతోనే వెంటనే కింద ఏసీబీ కోర్టు దీనికి ప్రాపర్ కోర్టు కాబట్టి ఏసీబీ కోర్టుకి వెళ్ళి వారెంట్ ఇమ్మని అడిగారు. మేము మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి వారెంట్ ఇవ్వండి, ముందస్తు బెయిల్ రాలేదు అని. ఆశ్చర్యకరంగా సిబిఐ కోర్టు, విజయవాడలో ఉన్న కోర్టు, ఏసీబీ కోర్టు అందుకు నిరాకరించింది. నిరాకరించి అరెస్ట్ వారెంట్ ఇప్పుడు ఏమి ఇవ్వక్కర్లేదన్నారు. తర్వాత ఏం వైఖరి తీసుకుంటారు, ఏమేమి పరిణామాలు వస్తాయి నేను ఇప్పుడేం జోస్యం చెప్పటం లేదు. కానీ ఏసీబీ కోర్టు అరెస్ట్ వారెంట్ ఇవ్వకపోవడానికి అనేక కారణాలు ఉండొచ్చు. అరెస్టు తప్పనిసరి అయితేనే అరెస్ట్ చేయండి అని చెప్తున్నారు.
అని అత్యున్నత న్యాయస్థానం. అటువంటిప్పుడు నేను విచారణకు సహకరిస్తాను, గతంలో హాజరయ్యాను అని మిథున్ రెడ్డి చెప్తుంటే ఆయన వెను వెంటనే అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఆయన పార్లమెంట్ సభ్యుడు, పైగా రేపు ఇరవై ఒకటో తారీఖు నుంచి పార్లమెంటు సమావేశాలు అవుతాయనే కారణం కూడా ఇక్కడ ఆయన చూపించవచ్చు. కాబట్టి ఈ తాజా పరిణామం చూసిన తర్వాత వెను వెంటనే ఏదో ఆగమేఘాల మీద అరెస్ట్ జరగకపోవచ్చు, చేయడం సాధ్యం కాకపోవచ్చు అనేది ఒకటి కనిపిస్తుంది. లేదు ఇంకేమైనా సాక్ష్యాధారాలు వాళ్ళు కనిపెట్టి చూపిస్తే మనం చెప్పలేం. రెండోది, మళ్ళీ ఏసీబీ కోర్టు కాదన్న దాని మీద హైకోర్టు కూడా వెళ్ళి అడిగే హక్కు కూడా, అవకాశం కూడా ఉంటుంది. హైకోర్టు రా రాజ్యాంగ పరంగా ఆలోచించి వాళ్ళ నిర్ణయం తీసుకోవచ్చు. కానీ ఇంత జటిలంగా ఇదంతా నడుస్తున్నప్పుడు హైకోర్టు అలా చేస్తుందా, మళ్ళీ విచారణ కోసం సమయం తీసుకుంటుందా అనేది అయితే సందేహమే. కాబట్టి ఏది ఏమైనా ఏదో క్షణాల మీద మిథున్ రెడ్డి అరెస్ట్ అయితే జరిగే జరగబోవటం లేదు. ఆ కోణంలో చేసినటువంటి వ్యాఖ్యలు, అపహాస్యాలు అన్నీ కూడా ఇప్పుడు ఒక విధంగా ప్రభుత్వానికి, మరి ముఖ్యంగా పోలీసులకు, సిట్టుకు బెడిసికొట్టాయని మనం చెప్పాలి. కానీ దాంతోనే ఇంక అయిపోయింది ఆయనకు అంటే కూడా పొరపాటే. ఎందుకంటే స్వయంగా మరో పా మాజీ ఎంపీగా ఉన్న విజయసాయి రెడ్డి మా ఇంట్లోనే దీనికి అంతా జరిగిందని ఇవన్నీ చెప్పిన తర్వాత ఆ విషయాల మీద మిథున్ రెడ్డి తప్పకుండా హాజరై సిట్టు ముందు ఏదో చెప్పాల్సి వస్తుంది. చెప్పిన తర్వాత వాళ్ళు ఎలాంటి అంశాలు మళ్ళీ కోర్టులకు నివేదిస్తారు, దశల వారీగా మళ్ళీ సి ఏసీబీ కోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు ఏం జరుగుతుంది, ఇది ఏదైనా జరగవచ్చు. కాకపోతే ఏదో క్షణాల మీద అరెస్ట్ అయితే జరగపోవడం లేదు. దానికి ఏసీబీ కోర్టే నిరాకరించింది. ఇది ఒక విధంగా ప్రభుత్వ విధానానికి, వాళ్ళు దాదాపు ప్రచారంలో పెట్టిన కథనాలకు ఇది ఎదురుదెబ్బ అనే చెప్పాలి.